A P liquor scam కేసులో ఇవాళ ఏసీబీ కోర్టులో మరో అదనపు ఛార్జ్‌షీట్ దాఖలు చేయనుంది సిట్. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి అనుచరుల పాత్రపై అదనపు ఛార్జ్‌షీట్ లో ప్రస్తావించనున్నారు. జూన్ పద్దెనిమిదవ తేదీన వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. ఇదే కేసులో చెవిరెడ్డి అనుచరులు బాలాజీ కుమార్, నవీన్లను జూన్ ముప్పైవ తేదీన అరెస్ట్ చేసింది సిట్. జూలై పంతొమ్మిదిన ఛార్జ్‌షీట్ దాఖలు చేసింది సిట్. ఇక ఆగస్టు పదకొండవ తేదీన అదనపు ఛార్జ్‌షీట్ వేసింది. గత నెల పదకొండున రెండు వందల పేజీలతో కూడిన అదనపు ఛార్జ్‌షీట్ ను ఏసీబీ కోర్టుకు సమర్పించారు సిట్ అధికారులు. ఈ కేసులో A thirty one Dhanunjaya Reddy, A thirty two Krishnamohan Reddy, A thirty three Govindappa బాలాజీల ప్రమేయం, నగదు తరలింపు అంశాలను ఛార్జ్షీట్లో సిట్ పేర్కొన్నట్లు సమాచారం. ప్రధాన నిందితుడు కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డితో వీరికి గల సంబంధాలు, నగదును అంతిమ లబ్ధిదారులకు చేర్చిన విధానాన్ని ఛార్జ్షీట్లో సిట్ ప్రస్తావించినట్లు తెలిసింది. అంతకుముందు జులై పంతొమ్మిదిన సిట్ ప్రాథమిక ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అందులో తొమ్మిది సంస్థలు, ఏడుగురు వ్యక్తులపై అభియోగాలు మోపారు.